ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క మాసంలో నవంబర్ 1 నుంచి నవంబర్ 30వ తేదీ వరకు మేషరాశి వారికి ముఖ్యంగా గ్రహ స్థితిగతుల యొక్క ప్రభావము ఏ విధంగా ఉంది అనేటటువంటి విషయాన్ని మనం పరిశీలించినట్టుకంటే కనుక మేషరాశిలో ముఖ్యంగా అగ్నితత్వపు రాశి అయినటువంటి చరరాశి అయినటువంటి ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, భరణీ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రము మొదటి పాదం ఉన్నటువంటి వారు, అట్లాగే కొంతమంది కొన్ని నామాక్షరాలు కలిగినటువంటి వారు మేషరాశి కిందకు వస్తారు. అయితే ఈ యొక్క నవంబర్ మాసంలో మనకి ప్రత్యేకించి గ్రహాల యొక్క వ్యవస్థలో అవస్థలో చాలా మార్పులు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ నవంబర్ మాసంలో చాలా పెద్ద గ్రహమైనటువంటి గురు మహానుభావుడు మనకి ఆల్రెడీ ఆయన అక్టోబర్ 18వ తేదీన కర్కాటక రాశిలోకి వచ్చి ఉన్నాడు. ఆయన నవంబర్ 11వ తేదీన వక్రగతిని పొంది మళ్ళీ వెనక రాశి అయినటువంటి మిథున రాశిలోకి తన యొక్క ప్రయాణాన్ని చేస్తూ ఉంటాడు ఆయన. అట్లాగే శని మహానుభావుడు ఈ యొక్క నవంబర్ మాసంలోనే నవంబర్ 28వ తేదీన తన యొక్క సొంత నక్షత్రంలో వక్రగతిలో చార జరుపుతున్నటువంటి వాడు రిట్రోగ్రేడ్ అంటే ఆ వక్రగతిని వదిలివేసి నవంబర్ 28వ తేదీన రుజుమార్గంలోకి డైరెక్ట్ మోషన్లోకి ఆయన మరలా ముందు రాశిని చూస్తూ వెళ్తూ ఉంటారు. ఇది కొన్ని రాశుల వారికి ముఖ్యంగా ఏలినాటి శని అనుభవిస్తున్నటువంటి ఈ మేషరాశి వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మరలా ఎదురయ్యే అవకాశము ఉంటాయి. అట్లాగే కుజుడు, పాపగ్రహమైనటువంటి కుజుడు ఈ యొక్క అక్టోబర్ 27వ తేదీన తన యొక్క సొంత రాశి వృశ్చిక రాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇది మేషం నుంచి కూడా 8వ రాశి కాలపురుషాంగంలో. ఇది యొక్క రాశి మహాప్రమాదకరమైనటువంటిది. కుజుడు మహాప్రమాదకారి కాబట్టి ఈ కుజుడు ఈ ఎనిమిదో రాశి సొంత క్షేత్రంలోకి వచ్చినప్పుడు ఎన్నో ప్రమాదాలు, జలగండాలు, సమస్యలు కలుగజేయటానికి ఈ కుజుడు అనేటటువంటి వాడు సహకరిస్తూ ఉంటాడు. అట్లాగే బుధగ్రహము ఈ యొక్క నవంబర్ 1 నుంచి కూడా దాదాపుగా డిసెంబర్ వరకు 25వ తారీఖు వరకు కూడా ఆ యొక్క బుధ మహారాజు అటు వక్రగతిని పొందుతాడు, మళ్ళా రుజుమార్గంలోకి వస్తాడు. దాదాపుగా తులారాశి, వృశ్చిక రాశి ఈ విధంగా ఈ రెండు రాశుల్లో తారసపడుతూ ఆయన ఇచ్చేటటువంటి వైబ్రేషన్స్ చాలా ఇబ్బందికరంగా, తలతిక్కగా కూడా ఉంటాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఇబ్బందికరమనే చెప్పుకోవాలి. తదుపరి శుక్రుడు. ఈ యొక్క శుక్రుడు మహానుభావుడు ఇప్పటివరకు నీచస్థితిని పొంది ఈ నవంబర్ 1 నుంచి కూడా ఆయన తన యొక్క సొంత ఇంట్లోకి వస్తున్నాడు, క్షేత్రంలోకి. అంటే తులారాశిలో శుక్రుడు మహాయోగ్యదాయకము అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క రాహువు మేషరాశి వారికి లాభంలో ఉండి ఇదే నెలలో నవంబరు 28వ తేదీన తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలోకి అడుగుపెడుతున్నాడు ఈ రాహువు. కాబట్టి రాహువు కూడా వీరికి చక్కటి అనుకూలమైనటువంటి ప్రయోజనాల్ని చేకూరుస్తూ ఉంటాడు. కేతువు మేషరాశి వారికి 5వ స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఈ గ్రహాల రీత్యా చూస్తే కనుక సాధ్యమైనంత వరకు ఒక్క రాహుగ్రహము, అట్లాగే రవిగ్రహము, ముఖ్యంగా ఆరోగ్య ప్రదాత అయినటువంటి రవి ఈ యొక్క నవంబర్ 17వ తేదీ నుండి తన యొక్క తులారాశిని వదిలిపెట్టి, నీచస్థితిని వదిలిపెట్టి మిత్రరాశి అయినటువంటి మిత్రుడితో కలిసి వృశ్చిక రాశిలోకి అష్టమంలోకి అడుగుపెడుతున్నాడు. కాబట్టి ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి ఈ సూర్యుడు మరి పంచమాధిపతి అయి 8వ స్థానంలోకి రావటం చేత ఈ యొక్క మేషరాశి వారు ఆరోగ్యరీత్యా తగు జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా. అట్లాగే ఎవరికైనా సరే శిరోబాధలు కానీ, అట్లాగే రహస్య అవయవముల పరంగా కూడా ఎన్నో హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వలన కూడా ఈ రవికుజులు ఇక్కడ ఉండడం ద్వారా, ఈ జలరాశిలో రెండు ఉష్ణతత్వపు గ్రహాలు ఉండటం ద్వారా వీరికి కొంత ఎండ వచ్చి, చలిలో ఉన్న ఎండ వచ్చిన వెంటనే తుమ్ములు, జలుబులు, అయితే ఒక రకమైనటువంటి శిరోబాధలు, ఇట్లా రకరకాలైనటువంటి ఉష్ణ ప్రవృత్తి కలిగినటువంటి సమస్యలు ఎన్నో వస్తాయి. ఆకస్మికంగా ఎన్నో గండాలని కూడా వీరు తప్పించుకుంటారు. ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్స్లో పనిచేసేటటువంటి ఉద్యోగస్తులు కానివ్వండి, లేకపోతే రాజకీయ నాయకుల్లో కొంతమందికి మేషరాశి వారి కనుక ఉన్నట్లయితే వారి యొక్క వంశపారంపర్యంగా వచ్చేటటువంటి ఈ యొక్క రాజకీయ వ్యవస్థలో వారికి కొన్ని అవరోధాలు, ఇబ్బందులు, అవమానాలు, అనుమానాలు, గండాలు కూడా కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి మేషరాశి వారికి. అట్లాగే సంతానపరంగా కూడా ఈ యొక్క మేషరాశి వారికి సంతాన కారకుడైనటువంటి గురుడు ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ నవంబర్ 11 తర్వాత ఆయన వక్రగతిని పొంది మరి 4వ స్థానంలో ఉండటం ద్వారా, అట్లాగే ఈ సంతానాధిపతి అయినటువంటి రవి 8లో ఉండటం ద్వారా, కుజుడితో కలవటం ద్వారా ఎవరైనా సరే మేషరాశి వారు గర్భస్థితిని అనుభవిస్తూ ఉన్నట్లయితే, అంటే గర్భవతులై ఉన్నట్లయితే కనుక తప్పకుండా వారు ఆదిత్య హృదయాన్ని చదవండి, సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. అట్లాగే దత్తాత్రేయుణ్ణి ఎప్పటికప్పుడు మనసులో ఓం దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అనేటటువంటి నామస్మరణ కనుక చేస్తూ ఉన్నట్లయితే ఆ స్వామివారే మీ యొక్క గర్భాన్ని, గర్భంలో పెరుగుతున్నటువంటి శిశువుని కూడా ఆయనే కాపాడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గ్రహస్థితి చాలా దుర్లభంగా, దుర్వ్యవస్థలో, దురవస్థలో ఉందనే చెప్పుకోవాలి మేషరాశి వారికి. ఆ జాతకరీత్యా మీకేదైనా అనుకూలమైనటువంటి గ్రహదశలు, అట్లాగే అంతర్దశలు, విదశలు జరుగుతున్నట్లయినా, లేకపోతే ఈ యొక్క గ్రహాలు జాతకంలో ఎక్కడైనా పాజిటివ్ కనుక ఇస్తున్నట్లయితే ఈ యొక్క ఎఫెక్ట్స్ మీకు అంతగా తగలకుండా కొంతవరకు ఆ జాతకంలో ఉన్నటువంటి పరిస్థితులు మిమ్మల్ని ఎప్పటికప్పుడు కాపాడే అవకాశాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా పంచమ స్థానంలో మేషరాశి వారికి కేతు ఉండటం చాలా చాలా అవస్థ కలిగినటువంటి పరిస్థితి. ఎందుకంటే అటు ఆధిపత్యం కలిగినటువంటి రవి బాలేదు, కారకుడైనటువంటి గురుడు ఉచ్చస్థితిలో ఉన్న ఉపయోగం లేదు. అట్లాగే అష్టమంలో ఉన్నటువంటి కుజుడు గర్భ విచ్ఛిన్న దోషాలని, ప్రమాదాలని, ఎన్నో రకాలైనటువంటి ఆకస్మిక అనారోగ్య దోషాలని, ముఖ్యంగా స్త్రీలకి గనక అయినట్లయితే గనక స్త్రీలల్లో హార్మోన్స్ లోపం వలన నెలసరి వాళ్ళకి కలిగేటటువంటి ఆ ఋతుక్రమంలో ఎన్నో ఇబ్బందులు, తేడాలు అనుభవిస్తున్న వాళ్ళు, లేకపోతే కొత్తగా ఈ యొక్క గోచారంలో రవికుజుల యొక్క కలయిక చాలా ఇబ్బందులు కలుగజేస్తుంది. అట్లాగే మేషరాశి వారికి ముఖ్యంగా శని మహానుభావుడు మరి ఈ నెలాఖరులో మనం అనుకున్నట్లుగా ఏలినాటి శని ప్రభావం ఈయన వక్రగతిలో ఉన్నందుకు కొంతవరకు ఓదార్పునిచ్చినా కూడా ఇప్పుడు మళ్ళా ఆయన తన యొక్క మార్గాన్ని డైరెక్ట్ మోషన్లో చేయటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, అవి ఉద్యోగంలో ఆటంకాలు, ఉద్యోగంలో మార్పులు, ఇప్పటివరకు ఏదో తటస్థంగా ఉన్నప్పటికీ ఉద్యోగంలో మార్పులు కలగటము, అట్లాగే ముఖ్యంగా శుక్రుడు సప్తమంలోకి రావటం ద్వారా ఈ నెల రోజులు మరి కారకో భావనాశాయ అని ఈ శుక్రుడు ఉండటం ద్వారా వ్యాపార విశేషాలలో కొంత ఆర్థిక ధనలాభాదులు కలుగుతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత కలిగినప్పటికీ అక్కడ ఉండటం వలన కొంత ఆలోచనతో ముందుకు వెళ్ళాలే తప్ప అంతా అనుకూలంగా ఉంది అనేటటువంటి ఆ యొక్క పరధ్యాస స్త్రీపరమైనటువంటి దోషాలని, వ్యాపారాలలో తగినటువంటి నష్టాలని కలుగజేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బుధుడు కూడా మీకు అష్టమంలోకి రావటం విశేషమైనప్పటికీ రవికుజులు కలిసి ఉండటం ద్వారా కొన్ని చర్మ సంబంధిత అనారోగ్య దోషాలు కావచ్చు, అట్లాగే భూ సంబంధిత విషయాలలో అయితే కనుక రియల్ ఎస్టేట్స్ వ్యాపారులకైతే కనుక బాగుంటుంది అనుకునే లోపలే ఈ కుజుడు రాహుని చూడడం ద్వారా అభీష్ట సిద్ధి కలుగుతుంది అనుకునే లోపల ఈ కుజరాహుల యొక్క సంబంధం అనేటటువంటిది చాలా చాలా విపరీతమైనటువంటి సర్పదోష ప్రభావాన్ని కలుగజేస్తోంది ఈ యొక్క మేషరాశి వారికి. కాబట్టి ఏదైనా సరే ఎవరైనా సరే వారి యొక్క జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహ స్థితిగతులను బట్టి, దశ అంతర్దశలను బట్టి ఈ యొక్క గోచారంలో వీటిల్ని అన్వయించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎవరికైనా సరే జాతక విశేషాలు తెలుసుకొని ముందుకు వెళ్ళి దానికి తగ్గట్టుగా జపతపాదులు, హోమాదులు, అభిషేకాదులు ఇలాంటివి చేసుకోవటం ఉత్తమం. ప్రస్తుతానికైతే కనుక వీరు ఇందాక నేను చెప్పినట్లుగా ఈ యొక్క దైవపరంగా దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అట్లాగే ఈ నెలలో కాలభైరవాష్టమి వస్తోంది నవంబర్ 28వ తేదీన. కాబట్టి కాలభైరవుని యొక్క అనుగ్రహాన్ని పొందండి. 26వ తారీఖున స్కంద షష్ఠి వస్తోంది. స్వామివారు సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. ఆ రోజున చాలా విశేషమైనటువంటి యోగము సంతాన ప్రాప్తికి, వివాహ ప్రాప్తికి, దాంపత్య ఆనుకూలతకి, అట్లాగే ఎన్నో విద్యపరంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహం చాలా చాలా విశిష్టమైనటువంటిది. కాబట్టి ఎవరైనా జాతకరీత్యా తెలుసుకోవాలనుకున్నా లేదా నా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో మరి ఈ నెలలో కార్తీక మాస శుభ సందర్భంగా ఏలినాటి శని జరుగుతున్నటువంటి వారికి ఒక 8 రోజులు అంటే 11వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు కూడా 8 రోజులు శనీశ్వరుడికి సంబంధించినటువంటి జపాన్ని ఆచరిస్తూ, మృత్యుంజయ జపాన్ని ఆచరిస్తూ కార్తీక అమావాస్య రోజున ఆ స్వామివారికి సంబంధించినటువంటి నవగ్రహ నక్షత్ర మరియు శనిగ్రహ మృత్యుంజయ పాశుపత హోమాన్ని చేయటానికి నిశ్చయించుకున్నాము. కాబట్టి ఎవరైనా సరే వారి యొక్క జాతకరీత్యా ఈ దోషాలు బాగా ఉన్నా ఆర్థికంగా కానీ, విద్యపరంగా ఆటంకాలు కానీ, ఆకస్మికంగా అనారోగ్యాల మీద పడి ప్రమాదాలు జరగటము, గండాలు జరగటము ఇలాంటివి ఏదున్నా సరే, ముఖ్యంగా అప్పుల బాధ ఒక పట్టాన తీరదు, అలాంటి వాళ్ళు కానీ ఎవరైనా సరే వారు గనక నిర్ణయించుకున్నట్లయితే ఈ విధంగా మీరు ఈ పూజలు, హోమాలు వీటిల్లో పాల్గొని ఆ యొక్క దైవ సంకల్పాన్ని, దైవ అనుగ్రహాన్ని పొందినట్లయితే మీకున్నటువంటి మేషరాశి వారికి కఠినంగా ఉన్నటువంటి ఈ దోషాలన్నీ తొలగిపోయే మహత్తర భాగ్యం లభిస్తుంది. ఈ నెల రోజులు ఆదిత్య హృదయాన్ని తప్పకుండా చదవండి. దాని వలన ఎన్నో లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా నవంబరు 17 తర్వాత ఆదిత్య హృదయాన్ని తప్పకుండా చదవాల్సిందే. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క స్తోత్రాన్ని మాత్రం విడనాడకండి. దానివలన మీ ముందుకు వచ్చినటువంటి ఎన్నో ప్రమాద గండాల నుంచి కూడా తప్పించుకునే భాగ్యము సుబ్రహ్మణ్యేశ్వరుడు మీకు ప్రసాదిస్తాడు. ఓం సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.